భయాందోళనకు గురయ్యి ప్రజలు కూడా భయపడి బయటికి రావట్లేదు ఎవరు వచ్చినా ముందుగానే వాళ్ళు బెదిరిస్తున్నారు డబుల్ బెడ్రూమ్ ఉంటే క్యాన్సిల్ చేస్తాము రెండు వేలు పింఛన్ ఉంటే కట్ చేస్తాము ఈ సవేరా ఫంక్షన్ దగ్గర నూట యాభై మంది కూర్చున్నారు బీఆర్ఎస్ టేబుల్ ఒక్కడు కూడా వేయనివ్వలేదు వేసినా కూడా తీసి అవతలకు బారేశారు ఎవరిని కూర్చోనివ్వలేదు నేను వెళ్ళి అడిగితే గొడవ పెట్టుకున్నారు స్కూటీల మీద వెళ్ళే వాళ్ళని కూడా ఆపి పలానా పార్టీకి మీరు కాంగ్రెస్ పార్టీకి వెయ్యండి అని చెప్తున్నారు ప్రతి ఆటోని జనం ఎక్కించుకొచ్చి అక్కడ రెండు నిమిషాలు వాళ్ళతో మాట్లాడి డబ్బులు పంచుతా మీరు కాంగ్రెస్కు ఓటు వేయండి వెయ్యకపోతే మిమ్మల్ని రేపటి నుంచి బయటికి రానేము అని బెదిరించారు అది మీకు క్వశ్చన్ చేస్తే మమ్మల్ని కూడా మహిళలను చూడకోకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడారు నేను సవేరాలో ఒక బూత్లోకి వెళ్తే టూ సెవెంటీ వన్లో నవీన్ యాదవ్ బావమరిది వెంకట యాదవ్ కూడా ఉన్నారు నన్ను చూసి ఎమ్మట బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయారు అంటే ఎప్పటి నుంచి ముప్పై మంది ముప్పై మంది నేను ఎటు వెళ్తే అటు నా కాపల పెట్టారు ఇద్దరు ముగ్గురిని ఎటు వెళ్ళినా ఒక వంద మంది దాకా నా వెనకమాల వస్తున్నారు ఎటు వెళ్ళినా అంటే ఒక మహిళను ఇట్లా హింసిస్తారా అంటే ఒక మహిళను తిరగనివరా ఒక మహిళ ఇట్లా ఉండకూడదా ఇంత అరాచకమా ఇంత అన్యాయంగా చేస్తారా బోరిబండలా కొట్టారు టేబుల్ అయినవ్వలేదు కుర్చీలు విసిరేశారు రౌడీ షేటర్ వచ్చాడు బయటికి ఒక రౌడీ షేటర్నే ఆంబోతులా వదిలేసి మీదకి రచ్చరచ్చ చేసి వాడిని వెనక తీకోకుండా కార్యకర్తలు ఏంటిది అని అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపల పడేస్తా నోరెత్తితే అని అంటున్నారు పోలీసులు నేను అక్కడికి ఎంటర్ అయ్యి వెళ్ళంగానే ఇరవై మంది పోలీసులు వెళ్ళిపోయారు ఎక్కడా అక్కడ ఒక మహిళ వచ్చినప్పుడు ఉండాలా అండగా వెళ్ళిపోతారు ఎట్ పారిపోయి ఇంత దొంగల్లాగా ఎందుకు చెప్పండి పోలీస్ వాదనలకు ఒకటే చెప్తున్నాను నేను జెన్యున్గా గా ఉండండి ఒక మహిళకి సపోర్ట్ చేయమని నేను అడగట్లేదు ఎవరి పని వాళ్ళని చేసుకునివ్వండి అంత భయపడాల్సిన అవసరం ఒకళ్ళ కింద పని చేయట్లేదు కదా మనం అంత భయపడి నన్ను భయపెట్టాల్సిన అవసరం ఏముంది ఏ డివిజన్లో ఏ బూతులకి వెళ్ళినా ఇదే గొడవ ఇప్పుడు కూడా బిర్యానీలో డబ్బులు పెట్టిస్తున్నారు అంత ఏం పట్టింది అంత ఓడిపోతామని అంత భయం ఎందుకేసింది ప్రజల్ని మభ్యపెట్టి భయపెట్టి ఇళ్లలోంచి బయటికి రాని ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నా నేను ఎవ్వరూ కూడా భయపడకోకుండా బయటకు వచ్చి ఇంకా నాలుగు గంటలు టైం ఉంది దయచేసి ఓటు వినియోగించుకొని ఓటు వేసి మీరు రౌడీ దాన్ని అరికట్టి రేపు ఇలాంటివి లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ఓటు వేయాలి ఇంతకుముందు అధికారంలో ఉన్న బిఎస్ పార్టీ ఇలాంటి ఎలక్షన్స్ చాలా చేసింది కానీ ఎప్పుడు ఇట్లా ఎప్పుడు చేయలేదు నేను చూసినంత ఎప్పుడూ జరగలేదు ఫస్ట్ టైం నేను చూడటం ఇట్లా ఉండదా అని ఇప్పుడే చూసా నేను ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదు నేను నా భర్త ఇన్ని ఎలక్షన్స్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటిది ఎక్కడా వినపడలే నేను స్టేట్లో ఉన్న ఆకురౌడీలు మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు అంత దౌర్భాగ్యమా అంత భయమేందుకు అంత భయపెట్టాల్సిన ఏముంది దయచేసి మళ్ళీ చెప్తున్నా ఓటు హక్కు వినియోగించుకోండి బయటకు వచ్చి ఇట్లాగే ఉంటే మళ్ళీ రేపు ఈ గోండా రాజ్యమే ఉంటుంది మీరు కనుక పార్టీని గెలిపించుకుంటే రేపు మీకు అండగా ఉంటుంది ఇప్పుడు ఏం జరిగినా నేను చూసుకుంటాను ప్రజలందరినీ మీకు అండగా ఉంటా మీ వెనక వాళ్ళని నిలబడతా పార్టీ అండగా ఉంటుంది ఏదైనా సరే పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది అయినా పెట్టండి ఎంతైనా భయపెట్టండి కానీ పద్నాలుగో తారీఖు తర్వాత మాత్రం మాదే అప్పుడు చెప్తాం ఒక్కొక్కళ్ళ పని ఎవడేంటనేది అప్పుడు చూసుకుంటాను నేను ఎవరేం చేశారో ఇవాళ గుర్తు పెట్టుకుంటాను పనికి మాలిన ఆకురౌడి కూడా నోరెత్తి మాట్లాడుతున్నాడు ఇవాళ పోలీసులు కూడా మహిళలను చూడకోకుండా ఎట్లా పెడితే అట్లా మాట్లాడుతున్నారు ఇందాకెవరు అతను పేరు సురేష్ యాదవ్ ఎంత బల్గర్గా మాట్లాడుతున్నాడు అంటే లేడీస్ అని కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఎన్నికల కమిషనర్ కి నేను ఒక్కడే విజ్ఞప్తి చేసుకుంటున్నాను ఒక మహిళగా మిమ్మల్ని అడుగుతున్నా నేను ఎంత చేస్తుంటే కూడా మీరు చూస్తూ కూడా ఊరుకున్నారు ఒక మహిళని ఇట్లా చేస్తుంటే మీకు ఇప్పటికే తెలుసుంటాయి అన్ని నేను దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాను ఒక కోరిక కోరుతున్నాను మీరు బయటకు వచ్చి జరిగేదేదో చూసి ఏది కరెక్ట్ గా ఉందో వాళ్ళకి చెప్పి అట్లా చేయించండి ఈ బట్టి విక్రమార్క మొత్తం జూబిలీ హిల్స్ అంతా రౌండ్ అవసరం ఏంటి ఎమ్మెల్యే కూ టేబుల్ దగ్గర అయిలయ్య అతనికి ఏం పని టేబుల్ దగ్గర చిటీలు ఇవ్వడం అవన్నీ అతనికి ఏం అవసరం అసలుకి వీళ్ళందరూ రావాల్సిన అవసరం ఏంటి విప్పులు కానీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వీళ్ళందరూ రాత్రి నుంచే తిరుగుతున్నారు ఏంటి జూబ్లీ హిల్స్లో వీళ్ళకి లోకల్లో నాన్ లోకల్ మాట్లాడుతున్నారు మరి రజియా ఇంటికెళ్ళి బోర్బన్లో సైట్ త్రీలో ఆ అమ్మాయి కూర్చుందని గట్టిగా మాట్లాడుతుందని ఇంటికెళ్లి గొడవ చేశారు రౌడీలాగా పోలీసులు ఆ అమ్మాయి మీద కూడా గొడవ చేశారు కూర్చోవద్దని టేబుల్స్ ఇవ్వట్లా కుర్చీలు ఇవ్వట్లేదు ఆ టేబుల్స్ తీసుకొచ్చి పోలీసులు సందు చివర మూడు అడ్డం పెట్టుకున్నారు అవి ఎవరికి అవసరం వాళ్ళ దగ్గర లాక్కొచ్చి మీరు ఎందుకు వేసుకోవాలి ఆ కుర్చీలన్నీ విసిరేసి వాళ్ళు ఎట్లా కూర్చుంటారు నైట్ అవుతుందో ఎంత టైం అవుతుందో తెలియదు మహిళలు ఉన్నారు ప్రెగ్నెంట్స్ ఉన్నారు అక్కడ అంతమంది జనాన్ని భయపెట్టి టేబుల్స్ తెచ్చి బయటికి వేసుకోవాల్సిన అవసరం ఏంటి ఇంత దౌర్జన్యమా పోలీసులకు కూడా ఉండాలి కదా మనం ఏం చేస్తున్నాము ఈ తప్ప ఒప్పా అని తెలియదా చిన్నపిల్లలు ఏం కాదు కదా అదేమంటే క్వశ్చన్ చేస్తున్నారు తిరిగి ఆ క్వశ్చన్ చేసే ముందు మనం ఏం చేస్తున్నామో తెలియాలి కదా మాట్లాడితే సీఏ అంటారు ఏదేదో మాట్లాడుతున్నారు నాన్నే భయపెడుతున్నారు వెళ్తుంటే అంత ముప్పై మంది యాభై మంది వంద మంది పెరుగుతూనే వస్తున్నారు కానీ తగ్గట్లేదు రెండు నిమిషాల్లో వస్తున్నారు మరి ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు నాతో పాటు గుంపుగా వచ్చేస్తున్నారు పోలీసులు కానీ రౌడీలు కానీ ఆ చుట్టూ ఉన్న జనం కానీ ఏదో ఇప్పుడే వచ్చేటప్పుడు చూసా నూట యాభై మంది కూర్చున్న టేబుల్స్ నేను గొడవ చేసి వచ్చానని ఒక ఆరు నుంచి మిగతావి తీసేశారు ఇప్పుడు వస్తా చూసాను ఇంకా ప్రతి చోట ఇలాగే ఉంది మేము ఇక్కడి నుంచి వెళ్తే ఇక్కడ మొదలు పెడుతున్నారు మళ్ళీ అటు నుంచి ఇటు వస్తే అటు మొదలు పెడుతున్నారు ఎన్ని చోట్ల నాపుతాం ఎంతమందిని నాపుతాం బిర్యానీలో డబ్బులు పెట్టిన దౌర్భాగ్యం కాంగ్రెస్ పార్టీది అంత అవసరమే వచ్చింది నీకు అంత రౌడీజం చేయాల్సిన అవసరమే ఉంది మొత్తం సిటీలో ఉన్న స్టేట్ మొత్తం రౌడీలందరినీ పెట్టుకున్నావు తీసుకొచ్చి ఎంతమందిని బెదిరిస్తావు పక్కనే పెట్టుకున్నాడు కవర్లో పెట్టి ఒక్కొక్కళ్ళకు పంచుతున్నాడు చూసాము పోలీసులు కూడా చూస్తున్నారు పక్కన ఏమంటలేదు వాళ్ళని మా దగ్గర సెల్లులు ఉంటే తీసి బయట పెడుతున్నారు లాక్కొని ఒక క్యాండిడేట్ ఫోన్ కూడా దగ్గర ఉండనివ్వరా క్యాండిడేట్తో ఒక మనిషిని కూడా రానివ్వరా ఎట్లా రాకుండా లోపల ఎవరు కూర్చున్నారు ఏంటో మనకి తెలియాలి కదా అట్లా కూడా అలౌ చేయట్లేదు వాళ్ళని మాత్రం పది మందిని అలౌ చేస్తున్నారు అడిగితే నవ్వుతున్నారు రికింగ్ చేస్తున్నారు ఇప్పుడు ఆ వచ్చే ఆ మహిళను కూడా కరెంటు బిల్లు తీసుకురామని వెనక పంపించారు ఎంత అన్యాయం భయపెట్టి కరెంట్ బిల్లు అవసరమా మనకి ఓట్ వేయడానికి మా అమ్మాయికి తెలియదు అమ్మాయికి నిజమే అనుకుని వెళ్తుంది కరెంటు బిల్లు తేవటానికి ఎంత అన్యాయం కదా ముసలి వాళ్ళని వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి యూసఫ్ కూడా సవేర ఫంక్షన్లో వికలాంగులకి ఎన్ని పెట్టాలి వీలు చేసి మనం పంతొమ్మిది వేల మంది అంటే ఎన్ని పెడతాము పది బూతులు ఉన్నాయి వికలాంగులకి